Prema Sangharshana season 2 episode 28 writer Kavya. Sandhya phone చేసి త్వరగా రమ్మని చెప్పడంతో మనోహర్ తన పనిని కొంచెం త్వరగా ముగించుకుని వచ్చాడు. సంధ్య మనోహర్ని హాల్లో చూడగానే ఇలా రా నాతో అని చెయ్యి పట్టుకుని తన రూమ్లోకి తీసుకెళ్ళింది. సంధ్య అలా తీసుకెళ్తుంటే మనోహర్కి ఏదో డౌట్ వచ్చి లేఖ వైపు చూడగా ఏం పర్వాలేదు, అంతా ఓకే అని సైగ చేసింది. సంధ్య మనోహర్ని తన రూమ్లోకి తీసుకెళ్ళాక మనోహర్ ఎదురుగా చేతులు కట్టుకుని మనోహర్ వైపు సూటిగా చూస్తూ నువ్వు నా కోసం ఒకటి చెయ్యాలి, చేసి తీరాలి అంది. ఏంటది అడిగాడు మనోహర్. నా ఇంటర్న్షిప్ నీ వల్లే పోయింది కాబట్టి ఎలానో మా అన్నయ్య మీ కంపెనీలోనే ఇంటర్న్షిప్ ఇప్పిస్తానని చెప్పాడు. కాబట్టి నువ్వు ఏ ప్రాజెక్ట్లో అయితే ఉంటావో నన్ను అదే ప్రాజెక్ట్లో యాడ్ చేయాలి అంది. మనోహర్ మనసులో ఇదేంటి, నేను చెయ్యాలి అని అనుకున్నదే కదా ఇది ఇప్పుడు అడుగుతుంది, అసలు దీనికి ఈ ఆలోచన ఎందుకు వచ్చింది అని ఆలోచిస్తూ ఉంటే సంధ్యకి లేఖ మాటలు గుర్తొచ్చి లేఖని కుదిపినట్లు కుదుపుదామని మనోహర్ భుజాలు పట్టుకొని ఊపడానికి ట్రై చేసింది. మనో ఇంచు కూడా కదలకపోగా మనోహర్ సంధ్యని వింతగా చూస్తున్నాడు. ఇంచు కూడా కదలట్లేదు, బండరాయిలా ఉన్నావు, ఏం తింటున్నావు అని అడిగింది సంధ్య. నేనేం తింటానో చెబుతా కానీ నీకు నేనంటే అస్సలు ఇష్టముండదు కదా, మరెందుకు నేనున్న ప్రాజెక్ట్లోనే వర్క్ చేయాలి అని అనుకుంటున్నావు అని అడిగాడు మనోహర్. అంటే ఒకసారి మేఘనా వదిన చెప్పింది, మీ నెక్స్ట్ ప్రాజెక్ట్లో ఇంటర్న్షిప్ స్టూడెంట్స్ని అస్సలు టీంలో జాయిన్ చేసుకోవద్దు అని చెప్పారంట కదా, సో అంత ఈజీగా నాకు మీ ప్రాజెక్ట్ టీంలో నన్ను యాడ్ చెయ్యరు. కాబట్టి ఈ అసాధ్యమైన పనిని నువ్వు గనక సాధ్యపడేలా చేస్తే నువ్వు నా కోసం ఏమైనా చెయ్యగలవు అని నమ్మి నీతో ఫ్రెండ్షిప్ చేస్తాను మరి అంది సంధ్య నడుము మీద చేతులు వేసుకుని. నిజంగా నువ్వు నాతో ఇంతకు ముందులాగా గొడవ పడకుండా ఫ్రెండ్షిప్ చేస్తావా ఆశగా అడిగాడు మనోహర్. డెఫినెట్గా అని చెప్పి మనసులో నీ టీంలో జాయిన్ అవ్వనివ్వు, నిన్ను ఎంత టార్చర్ పెట్టాలో అంతా పెడతానుగా అనుకుంది. నిజంగా నువ్వు నాతో ఫ్రెండ్లీగా ఉంటానంటే మన 16 రోజుల పండగ అయ్యేలోపు నిన్ను మా టీంలో జాయిన్ చేయించి ఆఫీస్కి తీసుకెళ్తాను అన్నాడు మనోహర్. ఏదో చాక్లెట్ కవర్ తీసి నోట్లో పెడతా అన్నంత ఈజీగా చెప్పేశావు, మీ బాస్ చాలా స్ట్రిక్ట్ అంట కదా అంది సంధ్య. నా తిప్పలేవో నేను పడతానులే కానీ నువ్వు నాతో పాటు వర్క్ చేస్తా అన్నావు, ఎంత హ్యాపీగా ఉందో తెలుసా అన్నాడు మనోహర్. మరీ అంత ఎగ్జైట్ అయిపోకు, ఒకవేళ నేను మీ ఆఫీస్లో జాయిన్ అయినా కూడా మనిద్దరికీ పెళ్ళయిందని ఎవరికీ చెప్పకు, నేను చెప్పను అంది సంధ్య. ఆ మాటకి మనోహర్కి బాధగా అనిపించినా సంధ్య ఆఫీస్కి తనతో వర్క్ చేస్తాను అన్నందుకు మనసులో హ్యాపీగా ఫీల్ అయ్యి మరి మన వాళ్ళందరికీ తెలుసు కదా అన్నాడు మనోహర్. అది నేను చూసుకుంటాలే అంది సంధ్య. సరే కానీ తిన్నావా అని అడిగింది సంధ్య.
మనోహర్ తినలేదు అన్నాడు. పద తిందువుగాని ముందుకు నడిచింది సంధ్య. దీని బిహేవియర్ ఏంటి ఏదో తేడా కొడుతుంది. దీనిలో చేంజ్ స్టార్ట్ అయిందా లేక రివెంజ్ ప్లాన్ చేసిందా అనుకుంటూనే సంధ్య వెనుక వెళ్ళాడు. అప్పటికే ఆకాష్ వాళ్ళు, వర్ష, శశి అందరూ ఉండటం వల్ల అందరూ కింద కూర్చున్నారు. వాళ్ళతో జాయిన్ అయ్యాడు మనో. మేఘన సోఫాలో కూర్చుంది. సంధ్య, లేఖ, మనోహర్ పిన్ని అందరికీ వడ్డిస్తున్నారు. అందరూ తింటూ ఉన్నారు. సంధ్య మనోహర్ వైపు చూస్తూనే ఉంది. మనోహర్ కామ్గా తింటూ ఉన్నాడు. ఇదేంటి ఆంటీ, మనోహర్కి ఇష్టమైన కూరలు మనోహర్కి మాత్రమే చేసి పెడితే నేను ఆ కూరల్లో కారం, మనో కోసం చేసిన కొబ్బరికాయ మామిడికాయ పచ్చడిలో ఉప్పు బాగా ఎక్కువగా కలిపాను. కూర అన్నం తింటున్నాడు కానీ ఏం ఎక్స్ప్రెషన్ లేదేంటే అని లేఖతో అంటూ ఉండగా లేఖ మనసులో నువ్వు ఇందాక నాతో ఉప్పు కారం కలుపుతాను అన్నప్పుడే నేను కూరలు సెపరేట్గా కొంచెం పక్కకి తీసి ఆంటీ మనోహర్కి స్పెషల్గా తీసిన కర్రీస్ అని చెప్పానే తింగరి అని అనుకుంది. సంధ్య మాత్రం గోళ్ళు కొరుక్కుంటూ మనోహర్ వైపే చూస్తూ ఇదెలా సాధ్యం? కారం తినగలిగినా ఉప్పు తినలేరు కదా అని తన చిట్టి బ్రెయిన్తో చించేస్తుంది. చించుతూ చించుతూ వాష్రూమ్ కని వెళ్ళింది సంధ్య. లేఖ ఫోన్ రింగ్ అయితే ఫోన్ కోసం రూమ్లోకి వెళ్ళింది. వాష్రూమ్ నుండి సంధ్య ఫోన్ మాట్లాడి లేఖ ఇద్దరూ ఒకేసారి హాల్లోకి వస్తుండగా పృథ్వీ, శ్రీకర్ ఇద్దరూ ఒకేసారి గట్టిగా అరిచారు. ఏమైందో అని లేఖ, సంధ్య కంగారుగా వెళ్ళేసరికి శ్రీకర్ కళ్ళ నుండి నీళ్లు కారిపోతుంటే వాటర్ తాగేస్తున్నాడు. పృథ్వీ ఎదురుగా ఉన్న సోంపు తినేస్తున్నాడు. ఫోన్ హ్యాంగ్ అయిపోతూ ఉండటం వల్ల అప్డేట్ తక్కువ టైం ఇస్తున్నా ఫ్రెండ్స్. 3-4 డేస్లో ఫోన్ రిపేర్ అయిపోతుంది.
అప్పుడు ఎక్కువసేపు ఇస్తాను ఫ్రెండ్స్. Thanks. మీ సపోర్ట్ నాకు ఎప్పుడూ ఇలాగే ఉండాలి అని ఆశిస్తూ మీ కావ్య.